ఉదావరకని పవర్ హౌస్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పార్కును సింగరేణి సంస్థ డైరెక్టర్ సత్యనారాయణ రావు ప్రారంభించారు సింగరేణి సంస్థ పర్యావరణానికి పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు అనంతరం దుర్గాదేవి ఆలయంలో ఉన్న అన్న కోసం నిర్మించనున్న షెడ్డుకు భూమి పూజ చేశారు అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ తో పాటు ఆర్జీవన్ జిఎం లలిత్ కుమార్ ఉద్యోగులు అధికారులు పాల్గొన్నారు മംഗളം ദീർഘമായോ ധ്രുവൈന്ദ്ര ചാക്നിഷ്ട രാഷ്ട്രം ധാരയതാം ധ്രുവ അയം മഹാർത്ത സഹർത്ത

జీవన్ అధికారులకి ఇక్కడ ఉండే ఉద్యోగులకి ఆలయ కమిటీ మెంబర్స్ అందరికి కూడా ఇక్కడ ఉండే మిగతా ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న ముఖ్యంగా హౌస్ కాలనీలో నివసించే అందరికి కూడా అందరు ప్రజలకు కూడా అంటే ఉద్యోగులలో పాటు నివసించిన ప్రజలకు కూడా అందరికి కూడా శుభోదయం సో ఇది చాలా గొప్ప విషయం అసలు ఎందుకంటే ముఖ్యంగా దీనికి ఈ టెంపుల్ కు సంబంధించి ఇక్కడ గార్డెన్ చేయాలని ఆలో అందులో హైవే మీద ఉంది ఒకప్పుడు ఇది మీరు అటు పక్క చూస్తున్నారు అదే రకంగా ఉండేది దీన్ని ఇక్కడ ఎంత అందంగా తీర్చిదిద్దినందుకు దానికి పట్టుబట్టినందుకు ఆలయ కమిటీ సభ్యుల్ని అలాగే దీన్ని ఇక వారి అడిగిన రిక్వెస్ట్ని వాళ్ళ కథలు సాకారం చేసిన జిఎంఆర్జీ వన్ కుమార్ గారిని అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కర్ణ గారు సివిల్ డిపార్ట్మెంట్ ప్రసాద్ అండ్ అట్లాగే మన వర్క్షాప్ నుంచి జితేంద్ర సింగ్ గారు ఓవరాల్గా ఇక్కడ పనిచేసి ఏరియా ఇంజనీర్ మిగతా అందరు స్టాఫ్ కూడా ప్రత్యేక అందరు సహకరించిన అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మనల్ని మనము మన కంపెనీ ఎన్ని వేల కోట్ల లాభాలు వస్తుంది ఇంత టర్న్ ఓవర్ పెంచుకుంటున్నామంటే దాని తగ్గట్టు మన ఫెసిలిటీస్ కూడా ఖచ్చితంగా పెరగాలి ఆహ్లాదంగా ఉండాలి దీన్ని టేకప్ చేసినందుకు మరొకసారి చేసి ఇది ఇట్లాగే దిన ప్రవర్తవనం కావాలని చెప్పేసి ముఖ్యంగా ఈ పౌరస్ కాలనీ టెంపుల్ మేము కూడా పౌరస్ కాలనీలో మేము దాదాపు పదమూడు సంవత్సరాలు ఉన్నాము అప్పుడంతా మా అత్యంత ప్రీతిపాత్రమైన టెంపుల్ ఇక్కడ ఏం కోరుకుంటే అవన్నీ కూడా నలువేర్ణి అంటే మా కుటుంబ పరంగా కానీ కంపెనీ పరంగా కానీ లేకపోతే అన్నీ కూడా వాళ్ళ చదువులు కానీ అన్నీ కూడా చక్కగా నెరవేర్ అట్లాగే మేము చూస్తుంటాం వేడుకల్లో కూడా అది మనం ఈ స్థల ప్రాబల్యం ఇక్కడ ఉన్న అమ్మవారి కూడా చాలా శక్తివంతమైంది అందరినీ కూడా ఎక్కువ మంది జనం బాగా ప్రతి అకేషన్లో కూడా నేను చూస్తుంటాను బాగా హోల్ హార్టెడ్ పార్టిసిపేషన్ ఉంటుంది మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము ఇక్కడ అంతా నిత్య పూజలు కంటిన్యూస్గా జరుగు మేము ఉన్నప్పుడు జరుగుతుండేవి తర్వాత కూడా మేము అది కంటిన్యూ చేసాం అనమాట సో అటువంటి పౌరకాళి అమ్మవారి టెంపుల్ని ఎంత సుందరంగా ఈ గార్డెన్ తోను సుందరంగా తీర్చిదిద్దినందుకు అట్లాగే ఇంకా ఒక అన్నదాన షెడ్ కూడా అది ఒక ప్లానింగ్ లో ఉంది అది కూడా భూమి పూజ శంకుస్థాపన వాళ్ళ పెట్టారు ఇది కూడా తొందరలో సాకారం అయ్యి ఈ టెంపుల్ సంగారెడ్డికే తలమానికం కావాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను దానికి కావాల్సిన అన్నీ కూడా అన్నీ శక్తియుక్తులు అట్లాగే దానికి అన్ని అన్నీ వస్తువులు కృప మూలన అన్ని మన కళ్ళని సాకారం అవుతాయని చెప్పేసి ఇంకా దినదిన ప్రవర్ధమనం అవుతుంది గుడి అని చెప్పేసి నేను ఆశిస్తూ దీనిలో ఉన్న ముఖ్యంగా టెంపుల్ కమిటీ మెంబర్సు అలాగే ఆర్జీవన్ జీఎం గారి లలిత్ కుమారు వారి ఆధ్వర్యంలో పనిచేసిన మిగతా డిపార్ట్మెంట్ హెడ్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను